ముందడుగు వేయడం అంటే కొత్త నిర్ణయాలు, కొత్త ప్రాజెక్ట్ లేదా చర్య తీసుకోవడం ముందు సహచరులతో అది పంచుకోవడం మంచిదా లేదా అనే పరిస్థితిని బట్టి మారవచ్చు. చెప్పడం మంచిదైన సందర్భాలు ఏమిటంటే, కలిసి పనిచేయడం అవసరమైతే తీసుకునే నిర్ణయాలు లేదా చర్య ఇతరుల పనికి సంబంధించి ఉంటే వారికి ముందే తెలియచేయడం ఉత్తమం. మద్దతు పొందడానికైతే మీ నిర్ణయం స్నేహితులు లేదా సహచరుల మద్దతు అవసరం కావచ్చు. కాబట్టి వాళ్ళకి మీ నిర్ణయం తెలియజేయాల్సి ఉంటుంది. వ్యతిరేకత నివారించడానికి మీ నిర్ణయం లేదా చర్య వారికి నష్టం కలిగించే అవకాశం ఉంటే ముందే చెప్పడం ద్వారా వారి అభ్యంతరాలు అర్థం చేసుకోవచ్చు. వివాదాల నివారణ కోసం ముందుగా చర్చించడం ద్వారా విభేదాలకు కారణమయ్యే అంశాలను ముందుగానే గుర్తించి పరిష్కరించవచ్చు. నిర్ణయంలో పారదర్శకత ఉందా లేదా అని తెలుసుకోవడానికి మీ చర్యలు లేదా నిర్ణయాల గురించి చెప్పడం ద్వారా పారదర్శకత పెరుగుతుంది. సహచరుల సూచనలు కోరినప్పుడు మార్పులు లేదా సవరణ చేసే సందర్భంలో సహచరుల సూచనలు మరియు అభిప్రాయాలు సహాయపడతాయి. కాబట్టి అలాంటి సందర్భాల్లో కూడా ముందే చెప్పడం మంచిది. ముందే చెప్పకపోవడం మంచిదైన సందర్భాలు ఏంటంటే, వ్యక్తిగత నిర్ణయాలు. మీరు తీసుకునే నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతమైనదైతే ఇతరులకి చెప్పడం అవసరం ఉండకపోవచ్చు. పోటీ పరిస్థితులు ఉన్నప్పుడు ప్రణాళికను పంచుకోవడం వల్ల మీకు నష్టం కలిగే అవకాశం ఉంటే జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాంటి విషయాలప్పుడు మీ ప్రణాళికను ముందే చెప్పకపోవడం మంచిది. ఆరోపణలు కలిగించే పరిస్థితులు. మీరు చెప్పిన విషయం ఇతరులు తప్పుగా భావించి ఆరోపణలు చేసే పరిస్థితులు ఉంటే కూడా ముందుగా చెప్పకపోవడం చాలా మంచిది. సుస్పష్టంగా నిర్ణయం తీసుకోనప్పుడు. మీరు ఇంకా సుస్పష్టంగా నిర్ణయం తీసుకోనప్పుడు ఆ విషయాల్లో పూర్తిగా వారికి చెప్పకపోవడమే మంచిది. గోప్యత అవసరమైనప్పుడు కొన్ని సందర్భాలలో మనం తీసుకున్న నిర్ణయాలు ముందే అందరికీ చెప్పకుండా ప్రణాళికలను అమలు పరిచిన తర్వాత వారికి తెలియాల్సిన అవసరం ఉన్నప్పుడు ఆ గోప్యతను పాటించడం ఎంతైనా మంచిది. ప్రారంభ దశలో ఉండే ప్రణాళికలు. మీ నిర్ణయం ఇంకా ప్రారంభ దశలోనే ఉంటే దానిని పూర్తిగా అభివృద్ధి చేసి అన్ని వివరాలు సిద్ధమయ్యాకే చెప్పడం చాలా మంచిది. పరిస్థితిని బట్టి ఈ నిర్ణయం తీసుకోవడం ముఖ్యం. ఇతరులకు సమాచారం ఇవ్వడం లేదా ఇవ్వకపోవడం ఆలోచనాత్మకంగా మరియు బాధ్యతంగా ఉండాలి. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.